సత్యం ఎప్పటికీ నిలుస్తుంది. ఒక అందమైన పల్లెటూరులో రవి, మను మామిడి తోట దగ్గర ఆడుకుంటున్నారు. కొన్ని మామిడి పండ్లు తోట నుండి మాయమయ్యాయి. రైతు గ్రామ పెద్దకు ఫిర్యాదు చేశాడు. మను భయంతో రవి వైపు వేలు చూపిస్తూ, అతను మామిడి పండ్లు దొంగిలించాడు అన్నాడు. రవి ఆశ్చర్యపోయాడు కాని ప్రశాంతంగా, నేను దొంగిలించలేదు, నేను నిజం చెబుతున్నాను అన్నాడు. గ్రామస్తులు గుసగుసలాడటం మొదలుపెట్టారు. కొందరు మనును నమ్మారు, మరికొందరు రవిని. పెద్ద మనిషి విచారణ ప్రారంభించి ఇద్దరు పిల్లలను ప్రశ్నలు అడిగాడు. మను కంగారుపడి వేర్వేరు సమాధానాలు చెప్పి చెమట పట్టడం మొదలుపెట్టాడు. ఒక పిల్లవాడు పరిగెత్తుకుంటూ వచ్చి, నేను మనుమామిడి తొక్కలను తన ఇంటి వెనుక విసిరేయడం చూశాను అన్నాడు. పెద్ద మనిషి మను గుడిసె దగ్గర రుజువును కనుగొన్నాడు. గ్రామస్తులు రవి నిజం చెప్పాడని గ్రహించారు. పెద్ద మనిషి, నిజం నిలబడటానికి సమయం పట్టవచ్చు, కాని అది ఎప్పటికీ నిలుస్తుంది అన్నాడు. రవి నవ్వుతూ గ్రామస్తులు నిజాయితీని ప్రశంసిస్తుండగా సామెత స్పష్టంగా ప్రదర్శించబడింది. సత్యం ఎప్పటికీ నిలుస్తుంది. Truth always stands.